Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో పన్నీర్ పాప్కార్న్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, కచప్తో తింటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ టైంలో తింటే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దాన్ని కొంచెం నాన్ స్టిక్ ప్యాన్ పైన వేడి చేయాలి. వేడి చేస్తే బ్రెడ్ క్రమ్స్ పౌడర్ చాలా మంచిగా వస్తుంది. డైరెక్ట్గా పౌడర్ చేస్తే కొంచెం మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇలా అయితే కొంచెం క్రంచీగా ఉంటుంది. పన్నీర్ తీసుకున్నాం, 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాము. దాటిని స్మాల్ పీసెస్గా చేద్దాము. స్క్వేర్ షేప్లో పీసెస్ చేసుకోవాలి. పన్నీర్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ పెరగాలనుకున్న వాళ్ళకి మంచి ఫుడ్. నాన్ వెజ్ తినని వాళ్ళకి కూడా ఇది మంచి ఫుడ్. కాల్షియం మంచిగా లభిస్తుంది మనకి పన్నీర్ ద్వారా. డైట్ మెయింటైన్స్ చేయాలనుకున్న వాళ్ళు, కొలెస్ట్రాల్ వద్దనుకున్న వాళ్ళు పన్నీర్ని అవాయిడ్ చేయాలి. వెయిట్ గెయిన్ అవ్వాలి పిల్లలకి, అప్పుడు చాలా మంచిది. స్క్వేర్ షేప్లో అన్ని పీసెస్ని కట్ చేసుకోవాలి చిన్నగా. అన్నీ ఈక్వల్ పీసెస్గా వచ్చే విధంగా కట్ చేసుకుంటే మన పన్నీర్ పాప్కార్న్ చూడడానికి చాలా బాగుంటుంది, సర్వ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ షేప్ అయితే సరిపోతుంది. ఇదే షేప్లో అన్నీ కట్ చేసేసుకుందాము పన్నీర్ పీసెస్ని. పన్నీర్ పాప్కార్న్ కొంచెం తినగానే కడుపు నిండిపోతుంది. ఆల్రెడీ ఇందులో ఫ్యాట్ ఉంటుంది, మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం కదా అది కూడా, కాబట్టి కొంచెం తినగానే సరిపోతుంది. పన్నీర్ కట్ చేసి పక్కకు పెట్టుకున్నాము. బ్రెడ్ చల్లగా అయిపోయింది కదా, మిక్సీ గిన్నె తీసుకొని కట్ చేసి పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ రెడీ అవుతాయి. మనం బ్రెడ్ క్రమ్స్ ఇంట్లో చేసుకోవడం ఇష్టం లేకపోతే బయట మార్కెట్లో బ్రెడ్ క్రమ్స్ కూడా దొరుకుతాయి మనకి.
ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకుందాము. బ్రెడ్ క్రమ్స్ ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. కారం వేసుకోవాలి. ఇది ఇంట్లో పట్టించిన కారం, అందుకే రెడ్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. పసుపు వేసుకోవాలి చిటికెడు. ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడంత. లెమన్ జ్యూస్ ఒక ముక్క లెమన్ జ్యూస్ పిండుకుంటే సరిపోతుంది పులుపు కోసం. లెమన్ జ్యూస్ పిండుకోవడం వల్ల క్రంచీగా కూడా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న పచ్చితనానికి ఇవన్నీ కలిసిపోతాయి. కలిసిపోయి ఇలా అయ్యాయి చూడండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మసాలా దీనికి పట్టే విధంగా ఆ మసాలా పేస్ట్ మొత్తం పన్నీర్ మంచిగా పీల్చుకుంటుంది. ఇప్పుడు కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ ఏదైనా తీసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ తీసుకున్నాను నేనైతే. ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. ఇందులో వాటర్ వేయాలి. వేసి లిక్విడ్ లాగా కలుపుకోవాలి. మరీ జారుడుగా కాకుండా కొంచెం చిక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ కార్న్ఫ్లోర్లో డిప్ చేయాలి. తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేయాలి, ఆ పచ్చిదనం పోయేందుకు.
ఈ మ్యాగ్నెట్ అయిన పన్నీర్ పీసెస్ని తీసుకొని ఈ కార్న్ఫ్లోర్ డిప్ చేసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్ను డిప్ చేయాలి. పైన మొత్తం క్రంచీనెస్ వస్తుంది బ్రెడ్ క్రమ్స్. ఈ బ్రెడ్ క్రమ్స్ ఆయిల్లో వేయగాక బాగా క్రంచీగా వచ్చి చాలా టేస్ట్ అనిపిస్తుంది. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. రెండిట్లో డిప్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఇలానే ముందుగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ పన్నీర్ పాప్కాన్ పీసెస్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది, ఒకటి వేసాము. అలానే అన్నీ వేసుకోవాలి ఒక్కొక్కటి. బ్రెడ్ క్రమ్స్ ఉన్నందుకు ఎలా ఆయిల్ ఎలా వస్తున్నాయి చూడండి. ఒక 10 10 వేసి వేయించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి. అన్ని వైపులా రెడ్డిష్ అయ్యే వరకు వేయించుకోవాలి. తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇవి ఆయిల్లో నుంచి తీసి బయట ప్లేట్లో వేసుకుందాము. ఇలానే అన్నీ వేయించేసి పెట్టుకోవాలి. మన ఎంతో యమ్మీ అయిన పన్నీర్ పాప్కాన్ రెడీ అయింది. ఇప్పుడు కచప్తో తినేద్దాం. ఈవినింగ్ స్నాక్లో ఎంతో యమ్మీ అయిన స్నాక్స్ రెడీ అయిపోయింది. పన్నీర్తో ఎప్పుడు కర్రీస్ చేసుకొని బోర్ కొడితే ఇలా స్నాక్స్ టైంలో చేసుకొని తింటే చాలా Tasty గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank.